హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మా టీవీలో ప్రసారమై ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతున్నటువంటి మహాభారతం ఆరు భాషల్లోనూ ఐదు భాషల్లోనూ, కన్నడ, తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఐదు భాషలు అనుకుంటాను, నాకు క్లారిటీ లేదు. ఆ మహాభారతం దాన్ని నేను వర్తమాన మహాభారతం అని కూడా అంటాను. ఎందుకంటే వ్యాస భారతంలో లేని కథ అదే, పాత్రలవే, కానీ కథనాల్లో ఎన్ని విచిత్రాలు ఉంటాయంటే, ఎన్ని కల్పనలు ఉంటాయంటే, కాబట్టి వాళ్ళు డిక్లరేషన్ రాసేసుకుంటారు, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, అది ఇది అంటూ వాళ్ళు న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా డిక్లరేషన్ రాసేసుకుంటారు ప్రతి ఎపిసోడ్కి ముందు. దీంట్లో ఒక సన్నివేశాన్ని నేను తెలుగులో చాలాసార్లు చూశానండి. ఎందుకంటే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం తాలూకు ఎన్నో స్ఫురణలు, ఎన్నో ప్రేరణలు, చాలా మర్మ భాష అందులో ఉంటుంది కాబట్టి నేను చాలా ఎక్కువే చూస్తూ ఉంటాను. దీంట్లో నిన్న హిందీ వెర్షన్ చూస్తూ నాకు ఎప్పుడు ఏదైనా ఫ్లాష్ అయితే ఈ లోపల ఉన్న ఈ కపాలం లోపల ఉన్నటువంటి మెదడులో అవి రాసుకుని తర్వాత ఉదయపు ప్రశాంత వేళల్లో వీడియో ఇస్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది, సూర్యోదయం స్ఫూర్తిమంతం, శక్తివంతము కాబట్టి. ఈ దీంట్లో ఇవే ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతుంది ద్రుపదుడు. ద్రోణాచార్యుడు అంటాడు కదా, గురుదక్షిణగా ద్రుపదుడు నన్ను అవమానించాడు, అతన్ని బందీని చేసి అతడి శిరస్సు వినయంతో నా కాళ్ళకు మొక్కాలి, నా కాళ్ళ దగ్గర పడేయాలి, ఇది మీరు నాకు ఇవ్వవలసిన దక్షిణ, గురుదక్షిణ అని ఆయన అంటే, అదే ఒక రకంగా యువరాజు పదవికి ఒక పోటీ లాంటిది గా మారి, సరే వీళ్ళు వెళ్తారు. కౌరవులు ముందు మేం చేస్తామంటే let you చక్కగా కూర్చుంటారు పాండవులు, ధర్మరాజు అదే నిర్ణయం తీసుకుంటాడు, వీళ్ళు వెళ్తారు. ద్రుపదుడు అక్కడ పంచరత్నాల స్ట్రాటజీ, అది మూల భారతంలో ఉండదండి. పట్టుబడే లేదా ఓడిపోయే స్థితి వచ్చినప్పుడు ద్రుపదుడు దుర్యోధనుడితో కూడాను ఈ ఐదుగురు ఒకేలాగా ఉన్నటువంటి, హిట్లర్కు ఉండేవాళ్ళు డూపులు ఎనిమిది మంది అనో ఏమో ఉండేది, అలాగా డూప్స్ అన్నమాట. ఐదుగురు అంటే తనకి నలుగురు డూపులు ఉన్నారు, మొత్తం తాము ఐదుగురు. ఎవడు నిజమైన ద్రుపదుడు నీకు తెలుసా? నేను కావచ్చు కదా, నేను కూడా కావచ్చు కదా అంటూ పిచ్చ కన్ఫ్యూజ్ చేసి సైనికులంతా శూలాలతో బాణాలతో చుట్టుముడితే దెబ్బకి బందీ అయిపోతాడు దుర్యోధనుడు. చాలా ఫ్రీ, ఎంత షాక్ అయిపోతాడనమాట. తదుపరి మళ్ళీ పాండవులు ఆ చక్ర వ్యూహాన్ని చీల్చుకుంటూ లోపలికి వచ్చినప్పుడు అర్జునుడు పరాజయాన్ని అంగీకరించండి ద్రుపద మహారాజా అని అతన్ని కింద పడేసి చేతులు బాహువులు లేవకుండా బాణాలు ఇట్లా వేసి బందీకృతుడిని చేసి, అంటే ఇదే పంచరత్నాల స్ట్రాటజీ. నీకు గ్యారంటీ ఉందా, నీకు తెలుసా నేనే ద్రుపదుడినని అంటూ మళ్ళీ మిగతా నాలుగు ఏనుగుల మీద నేను కావచ్చు కదా, నేను కావచ్చు కదా. ఆ సన్నివేశానికి కొంచెం ముందు ఇతడు కత్తితో ఇట్లా ద్రుపదుడు అంటే బొడ్డులో దోపుకున్నటువంటి ఆ ఐదు నీలపు రత్నాలు, నీలపు రత్నాలు ఐదు, ఐదు మా గుర్తు, నీలం వైసీపీ గుర్తు. ఎందుకు ఆ నీలం వచ్చిందంటే ఆ తన డివైస్ ఏది మెయిల్ పంపే ఇంటర్నెట్ డివైస్ కన్ఫర్మ్ చేయడానికి ఇందిరతో పాటు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ శాల్తీ ఇటలీ ప్లాంటర్ సోనియా నీలం చీర కట్టుకొని నీలం గాగుల్స్ పెట్టుకొని అక్కడ సిఐఏకి కన్ఫర్మ్ చేసి వచ్చింది. మెయిల్లో వచ్చినటువంటి సమాచారం నీలం చీర కట్టుకుని రా, నీలం కళ్ళద్దాలు పెట్టుకుని రా అంటే ఆవిడ అక్కడికి అలా వెళ్ళి కన్ఫర్మ్ చేసింది. సో తమ డివైస్ బాగా వర్క్ చేస్తుంది అనుకొని ఆ నీలం రంగే ఇక్కడ ట్యూన్ చేయబడి మరీ వీళ్ళు వీళ్ళకి డైరెక్ట్గా ఉండి కూడా కాదు, నీలం రంగు బాగుంటుంది. ఇప్పుడు సమాజాన్ని ఎలా ట్యూన్ చేస్తారో, పలానా cinema super duper super duper అంటే కొంతమంది నిజమే సూపర్ డూపర్ అనుకుంటారు, వెళ్ళి చూసిన వాడు చెత్త ఇది సూపర్ ఏంటి అని కొంతమంది అంటారు. సత్యం ఏమిటో ఎవడి హృదయానికి వాడికి స్ఫురింపాల్సిందే. అలాగా ట్యూన్ చేయడం ఉంటుంది స్పయింగ్లో సమాజాన్ని, గ్రూపుల్ని. అందుకే మీడియా మరింత ఉపయోగపడుతూ ఉంటుంది. ఒక రకపు ఆలోచన ధోరణి, దాన్ని దృక్పథం అంటాం, దాన్ని జనాలకి అలవాటు చేస్తారనమాట. ఆ విధంగా సమాజాన్ని గ్రిప్ చేస్తారు. అలాంటి దీంట్లో ఆ నీలపు రంగు వైఎస్ఆర్సీపీకి ఇవ్వబడింది. ఐదు పంచరత్నాలు. నిజానికి ఆ ఐదు చిందరవందర పడతాయి. ఆ ఐదు రత్నాల్ని చూస్తూ అన్నిటినీ ఈ మిగతా నలుగురు ఒరిజినల్ ద్రుపదుడు అందరినీ చూస్తూ ఎవరు నిజమైన ద్రుపదుడు అన్న కన్ఫ్యూజన్కి ఇలా చూస్తూ సుభద్ర అవి ఇచ్చినప్పుడు మా అన్నయ్య మీకు బహుమతిగా ఇచ్చాడు, ఇవి మీ దగ్గర ఉంటే ఎప్పుడో ఒకసారి పనికొస్తాయని చెప్పాడు అని చెప్తే అవి మొల్లో పె గుడ్డలో కట్టుకొని మొలలో దోపుకున్నాడు, అది ఊడి కింద పడినాయి. అది గుర్తుకొస్తుంది ఆ సంఘటన అర్జునుడికి. మొత్తం ఇలా తేరిపార చూసుకుంటూ ఈ ఇతని ముందు పడినటువంటి ఈ రాయి మీదే కళ్ళు ఈ ద్రుపదుడికి ఉన్నట్టు ఉన్నాయి, అంటే ఇతడే ఒరిజినల్ అయి ఉంటాడు. ఎంత నమ్మేస్తాడంటే బాణాలు వేసి మిగతా నలుగురిని చంపేస్తాడు. ఒకవేళ తనది పొరపాటు అయితే ఒరిజినల్ ద్రుపదుడు కూడా చచ్చిపోతాడు. కానీ కృష్ణుణ్ణి ఎంత నమ్మాడు అని అంటే అర్జునుడు ఏ రత్నం అయితే ఆ నీలపు రత్నం ఒక ఆ ఐదుగురిలో ఒకటి ముందు పడింది, దానిలో మాత్రమే కళ్ళు అతడి కళ్ళులాగా ఉన్నాయి అన్న దీంతో అతన్ని ఒక్కడిని వదిలి మిగతా నలుగురిని చంపేస్తాడు. తదుపరి ఇతన్ని ఇలా దీంతో తాడుతో బంధిస్తాడు.
వందించి దగ్గరికి వెళ్తూ, ఒక్కరు కాదు ఐదుగురు ద్రుపదులు, భళా మీ తంత్రం చాలా గొప్పది, కాకపోతే మీ ప్లాన్ ఎందుకు ఫెయిల్ అయిందంటే మీరు చెప్పి ఉండవలసింది మీ అనుచర ద్రుపదులకి మాటి మాటికి కళ్ళతో మీ అనుమతి కోసం మీ వైపు చూడొద్దని, అప్పుడు మీది ఫలించి ఉండేది అని చెప్తాడు. నిజానికి తను ఒరిజినల్ని ఎలా గుర్తుపట్టాడు? నీలపు రాళ్లతో గుర్తుపట్టాడు, అది స్పైయింగ్ కారణం. కానీ పై కారణం ఏం చెప్తాడు? మిగతా అనుచరులు మీ వైపు మాటి మాటికి మీ అనుమతి కోసం చూస్తున్నారు, దాన్ని బట్టి మీరెవరో ఒరిజినల్ ఎవరో డూప్స్ ఎవరో నేను గుర్తుపట్టాను అంటాడు. అంతగా స్పైయింగ్ ఉంటుంది. పై కారణం ఒకటి చెప్పబడుతుంది. ఇదిగో ఇప్పుడు జనాదరణ లేక ఇదిగో ఆ ఫెయిల్యూరు, అలా ప్రచారించుకోలేకపోయారు వైఎస్ఆర్సీపీ, అది ఇది అని అంటూ మిగతా రాష్ట్రాల్లో కూడా భాజపా కూటమే గెలిచింది. ఎందుకంటే మోడీ మహామోసగాడు, మహా మోడీ అన్నవాడు మేల్ కేడి, మైనో అన్నది లేడీ కేడి, నాణ్యానికి రెండు వయో పక్షాలు అవి. మహామోసగాడు, చెంబాని నాలుగు సార్లు నమిలి మింగి ఉయ్యగలడు. ఎందుకంటే చెంబాది ఖాళీ కపాలం, ఇజ్నరీ అన్న బిరుదు డ్రామోజీ ఇస్తే ఇక్కిలించుకుంటూ తిరిగాడు అంతే. మోడీ అయితే మహామోసగాడు. ఎంత కీర్తి కండూతి అంటే చెంబా పబ్లిసిటీ పిచ్చి కనిపించేస్తూ ఉంటుంది. మోడీ కీర్తి కండూతి, ఆ కీర్తి తాలూకు కండూతి అంటే దురద. ఆ దురద చాలామందికి అర్థం కాదు. అతడి బట్టలు విదేశీయులందరూ అన్ని దేశాల వాళ్ళు తనని గోకాలి. ఆ కాంక్ష తీరుతూ ఉంటే ఏది చేయబడితే అంటే అది చేస్తాడు. ఇంకో మరో భోగం నేదురుమల్లికో జవహర్లాల్కో ఉన్నట్టు అతడికి లేదు కదా సీన్, స్త్రీతో సంపర్కం అన్నది. తిండి ఎంత తింటాడు, తిని ఇంత లావు అయ్యాడు, అది వేరే విషయం. కాబట్టి ఈ మోడీ అన్న పావు దాదాపు అవుట్ అవుతుంది. కాబట్టి అతడి రాజీనామా గట్రగట్రా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇక ఫలించే స్థితి లేదు. ఎక్కడికి లాబీయింగ్కి వెళ్ళినా విదేశీ పర్యటనల పేరుతో గోకడాలేం లేవు, డ్రాప్ అవుట్ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఫేడ్ అవుట్ దగ్గరకు వస్తున్నది సీను. చూడాలి. ఏ సంఘటన అయినా కూడాను స్పైయింగ్లో అంచనా వేయగలమే కానీ జ్యోతిష్యం చెప్పలేం. ఇది జరిగి తీరుతుంది అనలేం. ఎందుకంటే there may be a slip in between the cup and lip, that's all. ఈశ్వరుడు ఏ క్షణం ఏం చేస్తాడు, స్పైయింగ్ ఎలా నడిచిందన్నది ఈశ్వరేచ్ఛ ప్రకారం నడుస్తుంది. కాబట్టి మేము జరిపించగలిగిన అదే డ్రామోజీ అయితే చిటికిన వేల మీద భూగోళాన్ని తిప్పుతున్నాడు, తను ఏదనుకుంటే అదే జరుగుతుంది, తను జరిపించింది జరుగుతుంది అనుకున్నాడు. కానీ ఈశ్వరేచ్ఛ కూడా అలా ఉంది గనక వాడికి అలా సీన్ నడిచింది. రివర్స్ అయితే ఇదిగో ఇలా నడుస్తుంది అంతే. కాబట్టి అల్టిమేట్ ఏంటి అంటే అది ఈశ్వరేచ్ఛ. ఆ ఈశ్వరుడు ఎక్కడో లేడు, నీ హృదయంలోనే ఉంటాడు. సత్యాన్ని ధర్మాన్ని పట్టుకుంటే నీ చేతే నడిపిస్తాడు. ఎవరినైనా, ఏ మాను మనిషినైనా, ఏ జాతి, ఏ మతం, ఏ కులం ఇవేవి కాదు, ఏ మానవుడికైనా ఇది సత్యం, ఇది తథ్యం.
కాబట్టి కూడా వర్తమాన మహాభారతం, మా టీవీలో ప్రసారమైన మహాభారతం, ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతున్న మహాభారతం, ఈ ఒక్క సీన్లోనే ఇంత ఇది ఉంటుంది. ఇట్లాంటివి కోకొల్లలండి. నేను కొన్ని వీడియోలు మీతో పంచుకుంటాను. అప్పుడు ఇది ఒక కథారూపంలో చెప్పబడింది. అందున మనకి తెలిసిన కథలో కొన్ని మెళుకువలు, కొన్ని పాత్రలు, కొన్ని సంఘటనలు కల్పితమయ్యి వాటితో మనకి మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. ఎంత లాంగ్ అంటే రెండేళ్ల పాటు ప్రసారం చేయవలసి వచ్చింది. కాబట్టి దాంట్లో నాకు క్యాచ్ అయినటువంటి, ఎందుకంటే క్యాచ్ అయినా నేను కొన్నిటిని రాసుకోలేదు, అందుకుచేత కూడా మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాను. వాటిలో కొన్ని గమ్మత్ అంటే మీకు ఇంట్రెస్ట్ అనిపించేవి, థ్రిల్ కలిగించేవి, సత్యం అంత థ్రిల్ కలిగించేది ఇంకేదీ లేదండి. ఎంత సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా అయినా అది సినిమా, అసత్యం కాసేపటికి దాని నుండి బయటకు వచ్చేస్తాం. ఆ థ్రిల్ అదే సినిమాని మళ్ళీ చూస్తే మనకు ఆ థ్రిల్ ఉండదు, ఎందుకంటే ఎండింగ్ ఏంటో మనకు తెలిసిపోయి ఉంటుంది. కానీ జీవితంలో సత్యం అన్నది ఇచ్చే కిక్ మీరు ఆ మద్యపు సీసాలు ఎన్ని తాగినా రాదండి. ఆ థ్రిల్ ఎన్ని సస్పెన్స్ సినిమాలు చూసినా రాదండి. కాబట్టి కూడా మీడియా సెన్సేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. అవి ఇప్పుడు డైవర్షన్ కోసం కూడాను సెన్సేషన్స్ ఇస్తుంది. ఎందుకంటే సామాన్యుడు ఉత్సవ ప్రియుడు, సెన్సేషన్ ఉంటే అతడికి ఉత్సాహం వస్తుంది, ఉత్సవం అది వాడికి. కాబట్టి కూడా కనుక నేను ఈ మహాభారతంలో కొన్ని ఇటువంటి మెదళ్ళ ఆయుధాలు ఆయుధాలుగా యుద్ధానికి సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ మీతో పంచుకుంటానండి. ఇంతకుముందు అసలు ఒక ఎపిసోడ్ మొత్తం కొన్ని భాగాలుగా చేసి నేను మీతో అందులో ఉన్న చిత్రీకరణ గమ్మత్తు కూడా వివరించాను. కానీ అవి కొంచెం శ్రమ అవ్వడంతోనూ నాకు పని మరి కొంత పెరగడంతోనూ నేను అవి ఆపాను. ఇప్పుడు అందుకే సంథింగ్ షార్ట్స్ అనుకోండి, లాంగ్ అనుకోండి, కొన్ని విషయాలు వివరించే ప్రయత్నం చేస్తాను. మీకు నచ్చితే చూడండి, నచ్చితే ఇతరులకి రికమెండ్ కూడా చేయండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.